నమస్కారం అండి ఆ చరిత్ర ఎలా ఉందంటే త్రీ లోపల శ్రీరామచంద్రుడు పద్నాలుగు సంవత్సరములో హరివాసానికి వెళ్ళారు వెళ్ళినప్పుడు భర్ కలకి పట్టాభిషేకం చేసి నాయనారా నేను అరీనివాసం వెళ్తున్నాను రెడ్ల నేటి వారు మన దగ్గర తాపులో ఉన్నారు వాళ్ళని కాపాడుకుంటా మా నుంచి ఉన్నారు ఉన్నప్పుడు అప్పుడు రెడ్లు అనేటి వారు మరి వారు లేనిది పంటలు పండించే వాళ్ళు లేరు మనకి ఆహారం అనేది కూడా ఉండాలి కదా మరి రెడ్డి గారు మరి రాసూరు కోటలో ఉన్నారు వాళ్ళని కాపాడుకుంటా మీరు జాగ్రత్తలో ఉంటే మీరు పరిపాలన మంచిగా చేయండి నేను అరణ్యవాసము తండ్రి మాటకై జమ దాటకుండా తన మాట కొరకై నేను అరణ వాసం రాముల రాములు వారు వెళ్ళిపోయాడు వెళ్ళిపోయిన తర్వాత ఈ ఒక రెడ్లు ఏం చేశారంటే ఈ ఒక రెడ్లు అనేటి పంటలు పండిస్తూ ఎందుకు ఈ విధంగా రకరకాల పంటలు అనేది వేస్తున్నారు పండిస్తున్నారు పంటలు అన్ని బాగానే ఉండేవి బాగానే ఉండే కానీ వీరికి ఇచ్చేటి ఒక భగవాను ఇవ్వలేకపోయారు శిస్తు వేసేవాళ్ళు శ్రీరామచంద్రుడు ఉన్నప్పుడు ఎకరానికే పావలో బేడో వేసేవాళ్ళు కానీ ఆ ఎకరానికి పావలో బేడ వేసేవారని వీళ్ళు ఏం పోయి అడిగారంటే భర్చత్రివులు మరి ఇప్పుడు మన రామ శ్రీరామచంద్రుడు వెళ్ళిపోయాడు కదా భర్చత్రువు మనం పరిపాలన చేస్తున్నాం కదా మన పేరు అనేది కీర్తిగా ఉండాలంటే రెడ్డి వారి వద్ద ధనువు లాగినట్టయితే గొప్ప వాళ్ళం అవుతున్నాము అని చెప్పి ఈ రెడ్డ కాడుకు వచ్చి మన రెడ్డి గారి కాడికి వచ్చి ఏమండి రెడ్డి ప్రభులారా మరి మొన్న ఈ ఎకరానికి ఏ పావులు వేసాడో ఏ పేడ వేసాడో మాకు చరిత్ర అనేది మాకు తెలియదు ఇక నుండి మీరు పంటలు అనేటిది చివర పంట శ్రీరామచంద్రుడిదండి మొదలేవన్న పంటలు వేసుకుంటే మీకు వస్తాయండి అని చెప్పాను అన్నారు అడిగారు అడిగేవరికల్లా ఏమండి రాజులు మీరండి మరి రాజులు చెప్పిన మాట మేము వినాలి కదండి మీరు చెప్పినట్టుగానే తయారు చేస్తామని చెప్పి మన రెడ్డి గారు కూడా అందరూ కూడా ఆలోచన పరులంట అప్పుడు కూడా ఆలోచన చేసి ఆ తెలివి కలిగిన వాళ్ళు చూసి చివర బండేట పంట శ్రీరామచంద్రుడు అంటే ఇక మొదల పంట మనకి ఏం పండుతుంది ఏమి పండదే అని చెప్పి వీళ్ళు ఏం చేశారంటే చివర బండే పంట వేయకుండా వీళ్ళు మొదల పంట వేసుకు వేసుకునే వరకల్లా ఇక చివరిలో ఏం పండుతుంది గెనిసిగడ్డ ఆలుగడ్డ ఈ రకరకాల పంటలు ఈ పసుపు పెండలవు ఏర్ల ఆ భూమిలో పండిన పంటల వరకు వేసుకుంది వేసుకునే వరకు ఆ సంవత్సరం ఆ పంట పోయింది ఏదండి రెడ్డి గారు మా పంట ఏదన్నది అగోయ చివర్లు మొత్తం పోసేట వాములు వేశారు వాములు వేశారు ఏదండి ఈ పంట అన్నది అవునండి పండింది చివరి పంట అన్నారు కదండి చివరి బాండింది అది తీసుకొని వెళ్ళండి అది పోయింది రెండోసారి మళ్ళీ మళ్ళీ మధ్య పంట అన్నారు ఆ పంటలో పోయింది మూడు ఏడు సంవత్సరం కనుక ఈ రెడ్డి గారు వాళ్ళకి పంటల మార్పిడి ఎప్పుడైతే విచ్చేశారో వీళ్ళు పంటలు పండించుకొని మన రెడ్డి గారు మచానుమతుల దిగ్గాన దీదులయ్యారు బాగా ధనవంతులయ్యారు అయిన తర్వాత ఎలా జరిగిందంటే అయిన తర్వాత ఇక పన్నెండు సంవత్సరాలు వెళ్ళిపోయి ఈ శ్రీరామచంద్రుడు లేకపోయేవరికల్ ఈ యొక్క నగరం పాడుకోట్లాడుతుంది ఇక లేదు అయ్యో మనం ఏమనుకున్నాం రాముడు వెళ్ళిందే రాజ్యం కాదు భరతుడి వేలులే యావత్ భారతదేశం అని చెప్పి పేరుగాంచడానికి మనం ఇంత పవిత్రంగా మనం రెడ్డి గారిని అనుసరించుకొని వాళ్ళ తరువు లాగుదామంటే మన కాడికే లేకపోయిందే అని చెప్పి ఇల్లు ఏం చేశారు ఇక ఆఫ్ చేసి ఆప్ చేసే వరకల్ తినటానికి అన్నం లేక కట్ట వస్త్రం లేక నిలవటానికి నీడగోడ లేకుండా అయిపోయే వరకల్లా అన్నమో శ్రీరామచంద్రని మన ఒక రెడ్డి గారి గారికి కూర్చుండు భోజనానికి సూర్యుడి గిద్దు బీమియండి అని వచ్చినప్పుడు ఎవరు ఇవ్వండి ఆ దేవతనమా దేవి దేవుడు బచ్చినటి భార్య దేవతనమా దేవి నాయనలారా రండి మా ఇంటికి రండి భోజనం పెడతాను చేసి చేసిపోదురు కానీ రండి అని చెప్పి వాళ్ళని ఇంట్లోకి పిలిచి వాళ్ళకి స్నానం చేయించి నూతన వస్త్రం అనగా ఆ కొత్త వస్త్రంలో కట్టబెట్టి వారికి భోజనం పెట్టి నాయనలారా ఇక మీరు మా ఊళ్ళోకి రాబాకండి ఏంటి మీకు సంవత్సరానికి ఎంత పడుపక్షం అయితే సరిపోతున్నాయో నా రాసూరు కోట నుంచి మీ ఒక ఐవధ్య నగరకే పంపిస్తాము మీరు మీరుగా వెళ్ళిరాండని భర్చత్రియులు పంపించింది దేవతన్నమాది ఆ మహాతల్లి ఎప్పుడైతే పంపించిన తర్వాత పద్నాలుగు సంవత్సరాల జరిగిపోయింది జరిగిపోయిన తర్వాత శ్రీరామచంద్రుడు వాడు అరణవాసమినికి వెళ్ళి తిరిగి అయోధ్యకు వచ్చాడు అయోధ్యకు వచ్చే అయోధ్య మొత్తం కూడా పాడుకుంటున్నాడు తమ్ములిద్దరు కూడా చూసారు అన్నయ్య శ్రీరామచంద్రుడు రాంగల రెండు పాదవులు పట్టుకుని గల్లు దుఃఖం చేశారు అన్నయ్య శ్రీరామచంద్ర ఈ రాజ్యం తగును నీకే తగును గతరాజులకి ఎవరికి తగదన్నయ్య ఇవో ఇది పరిస్థితి ఈ రెడ్డి వారు కూడా రాముడు దేవుడు ఎందుకు కూడా తెలుసుకోలేక రామన్న భర్తన్న చిత్రఘన్నా అని మాట్లాడుతున్నారు అని చెప్పి శ్రీరామచంద్రుడికి చెప్పారు చెప్పేవరికల్లా అప్పుడు శ్రీరామచంద్రుడికి సర్వం తెలిసిన మహానుభావుడు కాబట్టి రెడ్లు అలాంటి అనే మాటలు కానేవారు కారే ఎండకు పోయట వారిని తీసి అన్నం పెట్టి ఆదరించి మధ్య పోసి మరి ప్రాణాలు కాపాడేవారే రెడ్డి ఆడిన గోవు అశుద్ధము తిన్న నిండద కలిగిన చెరువు పండద పాకాల చెరువు దండైన రాజ్యాలకి దారిద్ర్యం వస్తుందని చెప్పి ప్రపంచంలో వాడిక కూడా ఉన్నది ఈ రెడ్డి తనరే మీరు ఏం చేశారని చెప్పి చూసిండు ఏమయ్యా అసలు ఆ రెడ్డి గారని మన సభా కచేరి కాడికి రమ్మని పిలువని ఆంజనేయుడి పంపించు ఆంజనేయుడు వచ్చు వచ్చే వరకల్లా ఏమండి రెడ్డి ప్రభులారా పద్నాలుగు సంవత్సరంలో అరణ్యవాసం నుండికి వెళ్ళిన శ్రీరామచంద్రుడు అయివతికి వచ్చాడు మిమ్మల్ని చాలా రోజులు అవుతుందంట చూడక ఒకసారి వచ్చి రాముల వారిని చూసిపోండి అని సర్లేండి వస్తాము లేండి అని చెప్పి ఈ ఒక ఈ మన రెడ్డి గారు మొత్తం కూడా ఎక్కడ ఏది జరిగినా గానీ అందరు పోవాల్సింది మొదలతాడి కట్టిన మగపురుషుడు పురుషుడు అందరూ కూడా పోయాం అని చెప్పి ఈలో ఎప్పుడైతే ప్రయాణం అవుతుందో అప్పుడు శ్రీరామచంద్రుడు చూశాడు మరి రెడ్ అంటే సామాన్యుడు కాదు నవా తొమ్మిది మంది దేవతలలో పదవ దేవుడు కాపదేవుడు కాపే కలవృక్షము కాపే కానిదేనవ కాపు ఉండదేవు కాపు లేనిదే నిత్యపాడు దేవత లాంటి వాళ్ళు వాళ్ళ తక్కువ సూపు చూడరాదని సభా కచేరికి వెదురుగా కుర్జీలు బెంచీలు బల్లాలు మొత్తం కూడా ఏల్చి సల్వ పంద్రుడు శ్రీరామచంద్రుడు రెడ్డి వారు వచ్చే రాకట ఎదురు చూస్తున్నారు ఎదురు చూస్తున్న వరకు అప్పుడు మన రెడ్డి గారు మొత్తం కూడా వచ్చారు మరి వచ్చిన అయినా స్వామి శ్రీరామచంద్ర పదనాలుగేళ్ళు అయితే అరణి వాసానికి వెళ్ళి బాగుండవ స్వామి నమస్కారం స్వామి అన్నట్టయితే ఏ బాధ లేకుండా పోయేది వచ్చిండ్రు వచ్చి కుర్చీల మీద బేంచీల మీద వాళ్ళ ఇంటికాడ ఎలా కూర్చుంటారో పొద్దు పనికి పోయొచ్చి వచ్చి అయ్యా అమ్మ అనుకుంటే ఎట్లా కూర్చుంటారు ఆ విధంగా కూర్చుంటారు కూర్చొని ఈ పంటల సంగతేందో పైర్ల సంగతేందో మాట్లాడతారే కాని స్వామి శ్రీరామచంద్ర మమ్మల్ని పిలిపించిన కారణం ఏమిటని చెప్పి ఒకళ్ళు అడిగిన వాళ్ళు అడగల్లా అప్పుడు చూసి శ్రీరామచంద్రుడు కావచ్చు ఆయన ఇంటికి పోతే నన్ను పలకరిస్తుంది ఇప్పుడు నా ఇంటికి నేను పిలిపించిన కాబట్టి నేను పలకరిద్దాం వాళ్ళు పలకట్లేదుగా నేనే పలకరిద్దాం అని చెప్పి ఏవండి రెడ్డి ప్రభువులారా కాపదేవతలారా లక్ష్మీకుమారులారా కుమారులారా మీరందరూ కూడా క్షేమమేనా ఓ రామన్న మేమంతా క్షేమమే నమస్కారం అని చెప్పి లేచి నమస్కారం మీరంతా బాగేనా రామన్న రామన్న అనే వరికల్లా శ్రీరామచంద్రుడికి యథముండే గుండెలు ఉప్పులేని అంట అమ్మా ధనము కలిగే వరికల్లా ధనగౌరము చేత ఈ రెండు వారు ఇంతటి మాట పలికారంటే ఈ మాట అనిపించింది ఎవరు నా తమ్ములే నా తబ్బులే ఈ మాట ఇంత మాట అనిపించిన వాడు మా తమ్ముని మరి రెడ్డి గారు మీరు వచ్చేసారు అంతా బాగా ఉంది మరి ఏంటండి అంటే రామన్న మమ్మల్ని పిలిపించిన కార్యార్థం ఏమిటి నువ్వే చెప్పాలి కానీ చెప్పేది ఏమిందనే వరకు చూడండి రెడ్డి ప్రభులారే మిమ్మల్ని పిలిపించింది ఏమిటి కనగా ఆయనకు ఆలోచన కలిగింది వీళ్ళ గౌరవం నీకు గౌరవం చేయాలి ఏమండి మా కన తండ్రి ఇక ఆరు నెలలకు ఉంది తజ్జనం చేయాలి నేను అరణవాసం వెళ్ళినాక మా తండ్రి చనిపోయాడు తద్జనం చేయాలి కాబట్టి నూరు వేల బ్రాహ్మణులని పిలిపిస్తా రేపు పిలిపిస్తే మనిషికి ఒక గుమ్మడికాయ కావాలి నువ్వు ఎంత బంగారం ఇచ్చినా కానీ వాళ్ళకి తృప్తి ఉండదు బ్రాహ్మణులకు గుమ్మడికాయ ఇస్తే పరమ సంతోషంగా పోతారు మీరు పంటలు పండించే వాళ్ళు కాబట్టి ఒక గుమ్మడికాయ కావాలండి అని గుమ్మడికాయ కావాలని గుమ్మడికాయలైతే రామన్న మా కాడ గుమ్మడి విత్తనాలు ఇంతవరకు వేసే వాళ్ళం కాదు గుమ్మడికాయల పంట ఎప్పుడు ఉండదో మాకు తెలిసింది కాదు విత్తనాలు పెడితే మేము వేస్తాం పట్టు మీకు ఎవరికి ఎన్ని విత్తనాలు కావాలని పెడతా పెట్టు చెయ్యి అస్తం అలా పైకెత్తాడు భగవంతుడిని భగవంతుడని ఇందులో కనుక్కుంటారేమో రెడ్డి గారు ఎత్తితే ఆ ముల్లెలు కడతారే కాని నాకు పది ఎకరాలు ఉంది పది ఎకరాలకు ఇన్ని విత్తనాలు అయితే సరిపోతాయని చెప్పి అని మూటలు కడతారే కాని మరి ఇత్తనాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇతను భగవంతుడు అస్తమ నుంచే వస్తున్నాయంటే భగవంతుడు అని చెప్పి నమస్కారం చేసిన వాడు లేడు లేకపోయి ఎవరికలా ముల్లెలు కట్టుకున్నారు వస్తామండి రావణ్ అన్నారు వెళ్ళారు దుక్కు దున్ను పంట పండించారు ఆ కరవ వేలు కొమ్మ కోటి వేలు పోత పింద తొలదూగుతుంది అర్ధరాత్రి వేళ శ్రీరామచంద్రుడు అయోధ్య నగరంలో ఉండి పారదర్శి చూసేవరకల్లా గుమ్మడి పాదులు కొర వంటి వర్షాలు కురుస్తున్నాయి ఎలా వంటి వర్షాలు ఏలుస్తున్నాయా మరి శివుడు వరము చేత జన్మించిన మహానుభావులు కదా మా పుణ్యాత్ములు కాబట్టి ఆ కరవేలు కొమ్మ కోటి వేలు కింద పోత బ్రహ్మాండం మరి కొంగడకాయలు బండితే మంక నా మాట రా ఆంజనేయ పాది పెట్టింది గుర్తు లేకుండా మాయం చేసి చేసిరా ఆంజనేయుడు పోయిండు గుమ్మడకాయ పెట్టింది పాది గుర్తు లేకుండా మటో మాయం చేసి గుమ్మడకాయల పంటలే ఆరు నెలలు గడిచి శ్రీరామచంద్రుడు చూసి మరి పంట పండించినట్టుగా వాళ్ళు పండ్లు కట్టుకుని వచ్చేవాడు పంట పండలేదు కాబట్టి వాళ్ళ ఇంట్లో వాళ్ళే ఉన్నారు చాలా పోయి చూస్తే పంట పండలేదు ఏందబ్బా ఏ పైరు వేసిన పని ఈ సంవత్సరం ఏంది ఎందుకు పని లేదు అన్ని పిచ్చిట్లు చెట్లు పుట్టిన ఏంది అని రకరకాలుగా రకరకాలుగా మాట్లాడుతాం సరే ఏమన్నా కానీ మరి రావణ రేపు వస్తాడు మరి గుమ్మడికాయ కావాలంటాడు మనం ఏం చేద్దాం అంటే గుమ్మడికాయతో బంగారం అయిన వేద్దాం అన్నాం సరే మంచిదని చెప్పి వీళ్ళు నిర్ణయం వల్ల వీళ్ళు ఉండేవారి అప్పుడు శ్రీరామచంద్రుడు అయోధ్య నగరం నుంచి రాసూరు కోటకు వచ్చి రాసూరు కోటకు వచ్చి ఏమండి రెడ్డి గారు మరి గుమ్మడికాయ వస్తున్న అన్నది ఏదంటారు గుమ్మడికాయ పంట పని పిచ్చి రామన్నా నువ్వు వాసానికి వెళ్ళావు ఆడాడ ఎత్తనాలు మొత్తం వచ్చి బాగా పెట్టినా నిజమే గుమ్మడి ఎత్తనాలు అని తెలియక మేము పెట్టాము పంట అయితే పనిలేదండి గుమ్మడికాయ తెచ్చుకో గుమ్మడికాయతో బంగారం వీళ్ళ కాడ ఎంత బంగారం ఇట్టే గుమ్మడికాయతో బంగారం ఇస్తున్నాను అలా చర్లేని చెప్పి కుమార ఆంజనేయ నిమ్మ జాలారించుబండలు ఎందున ఓ రామ గుమ్మడికాయ ఉంది తీసురాపో ఆ రామగుమ్మడకాయని తీసుకొచ్చి ధర్మ కాటాని రాసూరి కోటలో పెట్టి ఒకవేపిన గుమ్మడికాయని పెట్టి నాయనలారా రెడ్డి రాజులారా తీసరాండి బంగారం అని చెప్పాను అనేవరికల్లా అప్పుడు మన రెడ్డి గారు మొత్తం కూడా ఇక బంగారం తీసుకొచ్చి కాటాలో పెడతారు రామన్న కొట్లు లక్ష్మణ కొట్లు మొత్తం కూడా పగలగొట్టి ఎవరికాడ ఎంత ధనం ఉన్నా కూడా తీసుకొచ్చి కాటాలో పోసినా గాని కాటాలు ఎగవట్లే కుమార ఆంజనేయ రామగుమ్మడ పండ్లు కూర్చో ఆంజనేయుడు రామ గుమ్మడికాయలో కూర్చుంది ఇక ఆంజనేయుడు కూర్చుంటే ఇక దక్కిద్దా ఎన్ని తీసుకొచ్చి పెట్టినా గాని ఫలితం లేకుండా పోయింది ఇక ఆడవారి ఒక వద్ద నుండా నగలు నాణ్యాలు మొత్తం తీసుకొచ్చి కాటాలు లేకవాలి లేక ఉన్నప్పుడు అప్పుడు చూసారంట రంట ఇక మాట దప్పే వాళ్ళం కాదు మనం రెడ్లం అబద్ధం ఆడే వాళ్ళం కాదు గుమ్మడికాయతో బంగారం రామానికి ఇస్తా ఆ మాట అనేది మనం దక్కించుకుంటేనే మన ఘనకీర్తి అనేది ఈ ప్రపంచంలో రెడ్డి రాజులు మాట వారని పేరు అనేది ముగము జగ ఉన్నంత వరకు ఉప్పు సప్పునైనా అరిటికి చేపొచ్చిన అన్నానికి ఎక్కిన కలియుగము జరిగినంత వరకు మన చరిత్ర అనేది ఇంత ముందుకి ఒకరికి దానం చేసే వాళ్ళమే కానీ ఒకరి కింద ఆ చేయి జాపే వాళ్ళం మన రెడ్డి వంశం ఉండరాదు కాబట్టి మన ఆడవారి ఎందున ఉండ అర్తిన ఉండ మాంగళ సోస్త్రములు కూడా తించి కాటాల వేయండి అప్పుడు మన ఒక ఆడవారి ఒక అర్తిని ఉండ మాంగ్ల సూత్రాలు మొత్తం కూడా చేసుక వచ్చి కాటాలో పోసి వేసిన తర్వాత ఈ కాటా లెగవట్లేదు లెగవనప్పుడు దేవతన్నమాదేవి కాడికి పోయిండు బేతాల రెడ్డి ఈ ఒక బేతాల రెడ్డి దేవతన్నమాదేవి కాడికి పోయిన తర్వాత అప్పుడు ఆయన మూడో కోడల అమ్మ కోడల నీ అర్థను ఉండ మాంగళ సూత్రం తెచ్చి నాకు ఇవ్వు రాముల వారికి బొమ్మడికాయతో బంగారం ఇస్తానన్నావు మాట నేడిది తప్పకుండా చెల్లించాలా ఈ అమ్మ ఇష్టన పటు అని అర్థిన ఒక రెండు అస్తవులు పెట్టి సూస్త్రం ఇవ్వబో ఇయ్యబోయే టైంలో ఈ భర్చత్రువులు కూర్చున్న శ్రీరామచంద్రుడు కూర్చున్న గడ్డ కూడా గడగడగడగడన వణికి వణికే వరికల్ అప్పుడు భర్చత్రులు చూసి అన్నయ్య నువ్వు లేనంత పరమలో పొయ్యే ప్రాణాన్ని కాపాడింది అన్నం పెట్టింది ఆదరించింది మధ్య పోసింది రెడ్డి గారు కూడా సరే కొంతమంది అట్టుంటారు కొంతమంది ఉంటారు మా పుణ్యాత్మరాలు జగటానికి వీలు కాదు ఇంతవరకు ఆపుజేయి ఆపుజేయి సంతోషం నాయనని చెప్పి ఈ ఒక భర్చత్రివులు శ్రీరామచంద్రుని అస్తమ పట్టుకొని నమస్కరించారు నమస్కరించే అప్పుడు తమ్ముల మాట కూడా గడిమీరకుండా అప్పుడు చూసి కుమారా ఆంజనేయ ఏది కాటా శరీర లెవల్రా ఎవరు లెవెల్ బయటికి నీళ్ళు సల్లు అనే వరకల్లా రెడ్డి గారికి వెళ్ళి వరుముళ్ళంతో వాసిగా వంగిపోయి వంగిపోయిన తర్వాత అప్పుడు చూశారు సరే మంచిదని చెప్పి ఆ వంగిన తర్వాత ఏమండి బేతాల రెడ్డి గుమ్మడికాయతో బంగారం అనేది కనకీర్తి అనేది మీ రెడ్లు ఇచ్చేశారు ఇంతవరకు సంపూర్తి ఇక సరిపోయి ఉన్నది ఇక రాండ అమ్మా దేవతన మాది మాంగ సూత్రం వద్దులే సరిపోయిందంట అని చెప్పి ఎనికి తిరిగి ఆ బేతాల రెడ్డి తెంచిన పుస్తలు ఉన్నా కానీ అవి కూడా తెలుసుకోండి ఇంకా తెచ్చినవి మనకు అవసరం లేదు అని చెప్పి కాటాలో పోషి కాటాల భుశాలు కల్లూరు గట్టు యమదగిరి పర్వతం రీతిగా బంగారం పడి ఏమండి రెడ్డి ప్రభులారా ఏదో మాట పట్టింపు కొరకు మిమ్మల్ని అడిగానే కానీ మీ ధనువద్దు ధాన్య వద్దు ఎవరు ఎంత చేశారో నేను మళ్ళీ గా తుంచి నీకు ఇస్తాం తీసుకెళ్దాను నేను చేసుకుపోయే వాళ్ళం కాదు మీ ఒకరికి పెట్టే వాళ్ళమే కానీ ఒకరి కింద చేతి కింద చేయి జాపే వాళ్ళం కాదు మారు మాట మా వద్ద లేదు మారుమానం మా ఇంట్లో ఇక ఉండదు ఇల్లు వెళ్ళిన చిన్నదాన్ని కూడా ఇంట్లో చేసుకొచ్చుకునేది లేదు ఇప్పుడు మేము తెంచిన తాళి ఉగమ జగమున్నంత వరకు ఉప్పు సప్పునే నారిటిగా చావచ్చిన అన్నానికిన కలీగమ జరిగినంత వరకు ఇప్పుడు ఎంతమంది రెట్లయితే పట్టుకొని తించి మీ గుమ్మడికాయతో బంగారం అని విచ్చిన ఘనత వాళ్ళ వరకే దక్కింది కాబట్టి ఇంతవరకే గాని ఇక కట్టిన తెంచిన పుస్తని ఇక కట్టేది లేదని చెప్పి అన్నది మన పెడకంటి రెడ్డి ఓమిషమల్లి సాంబ్రిడ్డి గారు అది ఈ చరిత్ర అనేది ఇక్కడికి వచ్చేసింది